Wagh Bakri Tree Group executive director Parag Desai తుది శ్వాస విడిచారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి ఎర్ర నారాయణ స్వామి తుది శ్వాస విడిచారు.
సీనియర్ నటి జమున కన్నుమూశారు. 86 ఏళ్ల జమున హైదరాబాద్లోని తన స్వగృహంలో తుది శ్వాస విడిచారు.
ప్రముఖ దర్శకుడు సాగర్ కన్నుమూశారు. గుంటూరు జిల్లాకు చెందిన సాగర్ చెన్నైలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు.
థంబ్నైల్ చూసారా? ఈ క్లిప్పులు కూడా చూసారా? తుది శ్వాస విడిచారు, తుది శ్వాస విడిచారు పలానా వాళ్ళు, పలానా వాళ్ళు ఆఖరి శ్వాస విడిచారు అంటూ ఉన్నారు. అవునా? ఇంతకీ ఈ తుది శ్వాస అంటే ఏమిటి? ఆఖరి శ్వాస విడవటం ఏమిటి? దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? ఎప్పుడైనా మీరు గమనించారా? ఇప్పుడు వీటిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నిజంగా చెప్తున్నాను, ఈ వీడియో చాలా చాలా ఇన్ఫర్మేషన్గా ఉండబోతుంది. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరియు వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేయగలరు. ఇలా చేస్తేనే మన వీడియోస్ని యూట్యూబ్ సజెషన్ లిస్టులోకి పంపిస్తుంది. నా అభ్యర్థనను మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోల కోసం దయచేసి స్వధర్మాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ. ముందుగా తుది శ్వాస అంటే ఏమిటి, దాని ప్రాధాన్యత ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తుది శ్వాస అంటే ఏమిటి? ఆఖరి శ్వాస విడవటం, మరణించడం. అవునా? ఇది మనకి తెలిసినటువంటి విషయం. గర్భంలో బీజం పడిన దగ్గర నుండి పిండం ఏర్పాటు అవ్వడం, శరీర నిర్మాణం అవ్వటం, ప్రాణం పోసుకొని జన్మించిన దగ్గర నుండి గతించేంత వరకు ఆ పిండము శరీరంగా నిర్మాణం అయిన స్థితిని బట్టి, ఏ స్థితిలో నిర్మాణం అవుతుందో ఆ స్థితిని బట్టి ప్రతి మనిషికి కొన్ని కోట్ల శ్వాసలు అని నియంత్రించబడతాయి. ఇంకొంచెం ఆధునికంగా చెప్పుకోవాలంటే ఇవి నీవు బ్రతకడానికి నీకు ఇచ్చేటువంటి బ్యాంక్ బ్యాలెన్స్తో సమానం అని చెప్పుకోవచ్చు అనేది మన మహర్షుల వాక్యం. ఇప్పుడు కాస్త వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మానవుడు నిమిషానికి సాధారణంగా 15 సార్లు శ్వాస తీసుకుంటాడు. అలా 15 సార్లు శ్వాస తీసుకుంటే 100 నుండి 120 సంవత్సరాలు బ్రతకగలడు. దీనినే పూర్ణాయుర్దాయము అంటారు. కుక్క 35 నుండి 40 సార్లు నిమిషానికి శ్వాస తీసుకుంటుంది. దీని ఆయుర్దాయం 30 నుండి 33 సంవత్సరాలు. ఇక తాబేల విషయానికి వస్తే నిమిషానికి 3 మార్లు మాత్రమే శ్వాసను తీసుకుంటుంది. కాబట్టి తాబేలు ఆయుర్దాయం 500 సంవత్సరాలకు పైనే. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ మీకు ఏమర్థమైంది? మనకిచ్చిన బ్యాంక్ బ్యాలెన్స్ని మనం ఎలా ఖర్చు పెట్టుకుంటున్నాం అనేది మనకు తెలియాలి. ఎంత తక్కువ ఖర్చు పెడితే అన్ని ఎక్కువ సంవత్సరాలు మనం జీవించగలం. ఖచ్చితంగా శ్వాసను నియంత్రిస్తే ఆయుష్ పెరుగుతుంది. దానికోసం మన మహర్షులు మన జీవన విధానంలో సంధ్యావందనం దగ్గర నుండి మనం ఏ దేవతా కర్మను ఆచరించినా అందులో ప్రాణాయామాలను మనతో చేయిస్తారు. ఆ ప్రాణాయామంలోని ఆంతర్యం ఏమిటంటే చాలాసేపు శ్వాసను నియంత్రించడం ద్వారా ఖచ్చితంగా ఆయుష్ పెరుగుతుంది అని విశ్వసించేటువంటి వారు. ఈ ప్రాణాయామం వెనుక ఉన్నటువంటి సశాస్త్రీయమైన ఆంతర్యాన్ని సంపూర్ణంగా విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది చాలా అందరికీ ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని అందరూ పూర్తిగా చూడగలరు. మన శరీరం అనేది అనేక కోట్ల కణాల కలయిక వలన ఏర్పడేది, అవునా? ఒక గ్రామ్ మానవ మాంసంలో కోటాను కోట్ల కణాలు ఉంటాయి. వీటిని మనం ఏమంటాం? సెల్స్ అంటాం. ప్రతి కాలంలోనూ హరిత రేణువులు అంటే మైటోకాండ్రియా అనే ప్రత్యేక కణ వ్యవస్థ ఒకటి ఉంటుంది. ఈ హరిత రేణువులు మనం శ్వాస తీసుకున్నప్పుడు గాలిలో ఆక్సిజన్ను తీసుకొని మండిస్తాయి. తద్వారా ఉష్ణం జన్మిస్తుంది. ఆ ఉష్ణమే, ఆ వేడే మనం ప్రాణాలతో ఉండడానికి కావలసినటువంటి ప్రాణశక్తిని ఇస్తుంది. అలా కాలి గోరు నుండి తల వెంట్రుకల వరకు ప్రతి కణంలోనూ ఉష్ణం అనేది పుడుతూనే ఉంటుంది. అలా ఒక్కొక్క కణానికి, అలా ఒక్కొక్క కణం నిమిషానికి 15 సార్లు ఉష్ణం అంటే వేడిని జన్మిస్తుంది. ఎందుకంటే మనం నిమిషానికి 15 మార్లు శ్వాస తీసుకుంటాము కాబట్టి. ఇలాంటి కణం 3 రోజులు ఏకధాటిగా పనిచేస్తే తర్వాత ఆ ఉష్ణం తయారు చేసే సామర్థ్యం అది కోల్పోతుంది, అంటే మరణిస్తుంది అని చెప్పుకోవచ్చు. అర్థమైందా? ఇలాంటి అనేక మృత కణాలు శరీరంలో నుంచి మలినం రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ మృత కణాలు బయటకు వెళ్ళిపోతాయో ఆ స్థలంలో కొత్త కణాలు సృష్టించడానికి మనం తీసుకునేటువంటి ఆహారం ద్వారాను అవి తయారవుతూ ఉంటాయి. ఉదాహరణకు మన గుండెలో 1000 మృత కణాలు తయారయ్యాయి, అవి మరణించాయి అనుకుంటే, ఆ తర్వాత మరణించాయి అనుకుంటే ఆ కణాలన్నీ విసర్జన రూపంలో అంటే తుమ్ము, ఉమ్ము లేదా మలమూత్ర విసర్జనలతో బయటకు వెళ్ళిపోతాయి, బయటికి రాగలుగుతాయి. అంటే ప్రతిరోజు మలమూత్ర విసర్జన అనేటువంటి ప్రక్రియ సాఫీగా ఉండాలి. ఇది సరిగ్గా లేకపోతే ఆ కణాలన్నీ శరీరంలోనే పేర్కొని ఉష్ణం జన్మించలేక అనేకమైనటువంటి రోగాలను సృష్టింపజేస్తాయి. కాబట్టి ఈ టాక్సిన్లను, మృత కణాలను బయటకు పంపే విసర్జన ఖచ్చితంగా శరీరానికి అవసరం, అవునా? ఇక్కడ కూడా మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే ఒక్క కణం 15 సార్లు వేడిని ఉత్పత్తి చేస్తే 3 రోజులు జీవిస్తుంది కదా. అదే కణాన్ని 14 సార్లు మాత్రమే వాడుకుంటే, అంటే 14 శ్వాసలే తీసుకుంటే ఆ కణం 5 రోజులు జీవిస్తుందట.
లేదు 13 సార్లే ఉష్ణాన్ని ఉత్పత్తి చేసేటట్టుగా మనం ఉండగలిగితే 7 రోజులు జీవించగలుగుతుందట. అర్థమైందా? ఈ విధంగా శ్వాసల సంఖ్యను తక్కువ చేసుకోవచ్చు. ఉదాహరణకు చెప్పాలంటే మనం ఒక యంత్రం తెచ్చుకున్నాం అనుకోండి, ఆ యంత్రం చాలా రోజులు పనిచేయాలనుకుంటే దాని చేత తక్కువ పని చేస్తే ఎక్కువ రోజులు పని చేయగలుగుతుంది. అవునా? ఈ ప్రక్రియ ద్వారా మన భారతీయ మహర్షులు గతంలో చాలామంది ఒక కణాన్ని 3 రోజుల నుండి 21 రోజుల వరకు పెంచుకొని 2100 సంవత్సరాలు జీవించగలిగిన వాళ్ళు ఉన్నారు, జీవించిన వాళ్ళు ఉన్నారు. మనం ఎక్కువగా శ్వాసను తీసుకోవడం వల్ల ఆ కణంపై ఎక్కువగా ఒత్తిడి పడి తొందరగా మరణించే అవకాశం ఉంటుంది. కాబట్టి శ్వాసను నియంత్రించేటువంటి విధానాలను వెతకడం ద్వారా మనం ఉత్తమమైనటువంటి ఆయుష్వంతులం అవుతాము అని ఇక్కడ మనకు తెలుస్తుంది. కాబట్టి మనకు ఇచ్చినటువంటి ఆ శ్వాసలను మనం ఎలా ఖర్చు చేసుకున్నాం అనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. ఇంకో విశేషం ఏమిటంటే పూర్వకాలంలో మహర్షులు ఋషులే కాకుండా చాలామంది వేదమంత్రాలు నేర్చుకునే వాళ్ళు కూడా అనేక సంవత్సరాలు జీవించారు. ఎలా అంటే ఉత్తమమైనటువంటి జీవన విధానం మరియు ప్రతిరోజు ప్రాణాయామాలు చేయటం, శ్వాసను నియంత్రించడమే కాకుండా వేద మంత్రాలను వల్లవేసేవాళ్ళు. వేద మంత్రాలలో పనసలుంటాయి. ఆ పనసలు అనేటువంటివి చాలా పెద్దవిగాను చిన్నవిగాను ఉంటూ ఉంటాయి. అవి ఎందుకలా ఉండేవంటే వాటిని మధ్యలో శ్వాస తీసుకోకుండా ఆ పనసలను చదవడం ప్రాక్టీస్ చేసేవాళ్ళు. తద్వారా ఒక్క పనసను ఒక నిమిషం పాటు శ్వాస తీసుకోకుండా చదివేవాళ్ళు. అలా వేదాన్ని చదివేవాళ్ళు కూడా చాలామంది అనేక సంవత్సరాలు జీవించి వేద పోషణను చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు కోకొల్లోలుగా ఉన్నారనుకోండి ఆ కాలంలో. ఈ కాలంలో కూడా ఉన్నారు కదా అంటే అలా వేదాన్ని నేర్చుకునే వాళ్ళు ఈ కాలం కూడా ఉన్నారు. ఒక్క శ్వాసనే నియంత్రించడమే కాదు, మరి జీవన విధానము, ప్రస్తుతం ఉండే ఆహార అలవాట్లు, ప్రస్తుత ఆధునికమైనటువంటి విధానము, ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవలసి ఉంటుంది. అలా మనకు ఇచ్చినటువంటి ఆఖరి శ్వాస, ఆఖరి రూపాయి ఖర్చు అయిపోతే ప్రాణం పోతుంది, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ అయిపోతుంది అని అర్థం. అంటే అందుకే తుది శ్వాస విడిచారు, వారికి ఉన్నటువంటి ఆఖరి శ్వాసను విడిచేశారు అని అంటూ ఉంటారు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ మన ప్రాణాయామం వైపు చూస్తున్నాయి, దీనిలో ఉన్న సత్యాన్ని వాళ్ళు గ్రహించారు. కానీ మనవారు మాత్రం ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. మన విధానాలపై ప్రపంచం మేల్కొంటుంది, మన విధానాలతో ప్రపంచం జయిస్తుంది, మనం మాత్రం అక్కడే ఉండిపోతున్నామని చిన్న బాధ మాత్రం ఉండిపోతుంది. ఈ వీడియోలో మీకు శ్వాస నియంత్రణ అంటే ఏమిటో అర్థమైందని నేను అనుకుంటున్నాను. ప్రాణాయామం యొక్క గొప్పతనం ఏమిటో తెలిసిందనే నేను అనుకుంటున్నాను. ప్రాణాయామం చేయండి, ప్రాణాన్ని నిలబెట్టుకోండి. ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా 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 కృతజ్ఞతలు. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలు లేదా మీ సలహాలను, సూచనలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని మరలా అభ్యర్థిస్తున్నాను.
వీడియోను లైక్ చేయండి. ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోల కోసం దయచేసి Swadharmam టాపిక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ. నమస్కారం.